నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పంతో ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. ఈ temples Telangana state Wanaparthy district Khila Ghanpur mandal Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. Thank you so much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ ఒకవేళ మీ మనసులో ఉండేటువంటి పర్సన్ ఒకవేళ తిరిగి వస్తే, ఇప్పుడు మాట్లాడితే, ఒకవేళ ఫోన్ చేసినా ఏం మాట్లాడబోతున్నారు అనేటువంటిది మనం తీసుకుందామండి. ఒకసారి మీ పర్సన్ని కళ్ళు మూసుకొని ఒకసారి త్రీ టైమ్స్ మీ మీ పర్సన్ నేమ్ అయితే అనుకోండి. Thank you so much. Okay అండి, అనుకున్నారు కదా త్రీ టైమ్స్. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తే ఏం మాట్లాడబోతున్నారు అంటే five of wands, oh ten of wands, high priestess, the high priestess, four of cups, knight of swords, the sun, seven of cups, the Hierophant, Ace of Pentacles, the Hanged Man, Four of Wands, Five of cups. ఓ ఇప్పుడు మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది క్లారిఫికేషన్ అడుగుదామండి మనము. Five of wands, ten of wands ఎందుకు వచ్చింది స్టార్టింగ్లోనే? The hanged man ఎందుకు వచ్చింది? Five of wands, ten of wands ఎందుకు వచ్చింది? Five of wands, ten of wands. Okay అండి. Five of wands, okay. Ten of వాండ్స్కి, okay. The hanged man, okay. Five of cups, four of cups ఎందుకు వచ్చిందో చూద్దాం. ఓకే అండి, దేని గురించి? ఎస్, ఓకే అండి. ఇప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the moon అండి. సరే, మనం వీడియోలోకి వెళ్దాము. First of all bottom of the deck మీకు ఎన్నో విషయాలు చెప్పాలి అనుకుంటున్నారంట, చెప్పలేకపోతున్నారంట. అది తన మనసులో మంచి ఒపీనియన్ ఉన్నప్పటికీ ఎందుకు మీ మధ్యలో ఇంతకు ముందుకు సపరేషన్ వస్తే ఆ సపరేషన్ ఎందుకు వచ్చింది అని చెప్పేసి మీ మీద చాలా అభిమానం ఉంది అనేటువంటిది, మీరంటే చాలా రెస్పెక్ట్ అని, చాలా ప్రేమ అని చెప్పాలని ఉంది కానీ చెప్పలేకపోతున్నారంట. చెప్పాలా వద్దా అని చెప్పేసి చూస్తూ ఉన్నారంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది అని అంటే, మీరంట లోపల బాధపడుతూ, అంటే బయటికి గొడవ పడేటువంటి ఇష్యూస్ కాదంట, మీరంట చాలా, అంటే మీరు చాటింగ్లతో ఇబ్బంది పెడుతున్నారా, మీ ఇద్దరి మధ్యలో చాటింగ్లతో ఇబ్బంది పడుతున్నారా అంటే ఇప్పుడు ఎక్కడున్నారు అని మీరు అడిగితే ఎక్కడుంటాను నేను అని చెప్పేసి మీరు అనడము, ఇలాంటివి ఏదో చిన్న చిన్న ఇష్యూస్కే మీ పర్సన్స్కి మీకు మధ్యలో వచ్చాయంట. అంటే బయటకి బయటికి చెప్పుకోలేనటువంటి లోపల మీరు మీ స్ట్రగుల్స్కి ఇట్లా అవుతారు, మీరు ఎన్నున్నా మీరు లోపల అదవుతారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. ఇంకా మీరు బయటకి ఏవి చెప్పుకోరంట, మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని ఉన్నారంట. క్లారిఫికేషన్లో అడిగితే ఎందుకు గొడవలు అని అంటే, ఈ ఈ గొడవలు ఏంటివి అని అంటే బయటికి చెప్పుకోలేనటువంటి మానసికంగా మీరు లోపల ఎదుర్కొనేటువంటి ఇష్యూస్ అని చెప్పేసి మాట్లాడతారంట వాళ్ళు. మీ టైం చేంజ్ అవ్వబోతుంది, మీరు హ్యాపీ టైంలోకి వస్తారు. అంటే మనకి వెనుక ఏందుంది, సాడ్ గొడవల గురించి ఉంది కదా. ఈ ఈ సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడతారు. మీరు ఈ గొడవల గురించి ఆలోచించుకుంటూ ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని ఎవరు ఎన్ని చెప్పినా వినిపించుకోకుండా ఉన్నట్లుంటే ఒకవేళ ఆ టైం నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది మీకు చెప్పబోతున్నారంట. Thank you so much అండి. ఇంకా నెక్స్ట్ మనకేమొచ్చింది ఏంటంటే మీ పర్సన్ మీకు అసలు మీ పర్సన్ అంట మీ గురించి భారంగా ఫీల్ అవుతూ ఉన్నారు అనేటువంటిది చెప్పు చెప్పాలి అనుకుంటా ఉన్నారంట. లేదంటే మీకు మోయలేని ఇష్యూస్, బర్డన్స్ ఉన్నాయి అంటే మీరు ఒక బాస్ లాంటి వ్యక్తి అయ్యి ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్ మీకు బాస్ అయ్యి ఉండొచ్చు. అది అయితే ఈ బాస్ ఏం ఆలోచిస్తున్నారు, నాకు చాలా బర్డన్ అవుతుంది మీ మీతో మాట్లాడలేకపోతే, నాకు మోయలేనంత బాధ్యతగా అనిపిస్తుంది, బాధ్యతలు ఉన్నాయి అని చెప్పాలి అనుకుంటున్నారు. అంటే మీ పర్సన్ ఇప్పుడు ఫోన్ మాట్లాడితే కానీ వచ్చి కలిస్తే కానీ తన ఇష్యూస్ గురించి మీకు చెప్పాలి అనుకుంటారంట. అంటే మీ పర్సనే ఒక బాస్, వాళ్ళందరివి బాధ్యతలన్నీ మీ పర్సన్ చూసుకోవాలి అలాంటిది. అంటే ఈ కార్డు జడ్జిమెంట్ కార్డుని చూస్తే మీ పర్సన్ ఒక గురువు లాంటి పర్సన్. అంటే మీ పర్సన్ చెప్తే ఒక పది మంది వినేటువంటి పొజిషన్లో మీ పర్సన్ ఉన్నారు, లేదంటే మీరున్నారు. అలాంటి సిచ్యువేషన్లో మీకు వీళ్ళని ఒక పది మంది చెప్తే వింటారు కదా, ఆ వాళ్ళకి ఎవరెవరికి ఎలాంటి సజెషన్స్ గైడెన్స్ ఇచ్చి వర్క్ చేయించుకోవాలి, వాళ్ళకి ఎలాంటి సొల్యూషన్స్ ఇవ్వాలి, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్, అదే మీకు తలకు మించిన భారంగా అయ్యిందంట. అదండి ఇది the judgement card ఏంది అని అంటే మీరు స్పిరిచువల్ జర్నీలో ఉన్నటువంటి పర్సన్స్, మీరు మీ పర్సన్ అనేటువంటిది. అంటే ఆధ్యాత్మిక పరంగా కూడా మీ దగ్గర మీ ఆ యూనివర్స్ నన్ను కాపాడుతుంది, నేను యూనివర్స్ సపోర్టింగ్గా ఉన్నాను, యూనివర్స్ నన్ను నాకు ఈ వర్క్ అప్పచెప్పింది, నేను కంపల్సరీ చెయ్యాలి అనేటువంటిది భావిస్తున్నాను అని చెప్పి మీ దగ్గర చెప్పబోతున్నారు. ఏం చేయను మరి, నేను అలా ఉన్నాను. ఇంకా మీరు మీకు ఏం చెప్పబోతున్నారంటే నేను మీరు చాలా తెలివి గలవారు అని చెప్పొచ్చు, నేను చాలా తెలివితో పనిచేయాల్సి వస్తుంది అనేటువంటిది. ఇంకొకటి ఏంటంటే నా దగ్గర పనిచేసేటువంటి వ్యక్తులు చాలా ఇంటెలిజెంట్ పర్సన్స్ అయిపోయారు, వాళ్ళు ముందర ఒకలాగున్నారు వెనుక ఒకలాగున్నారు అనేటువంటిది మీకు చెప్పబోతున్నారు. లేదంటే మీ దగ్గర ఇంకా మీరు తెలివి పరులు మీరు ఎందుకు ఒకవేళ మీరు మళ్ళీ మీరు తక్కువగా చేసుకొని ఒక డల్గా ఉంటే మీరు చాలా తెలివైన వారు అనేటువంటిది చెప్పబోతున్నారు. ఏదైనా తీసుకోవచ్చు మీరు. మీరంట నాకు అదే కావాలి, మీ పర్సన్ అయితే మీ గురించి మీకేం చెప్పాలనుకు మీతో మాట్లాడకపోయినా, మీతో ఉండకపోయినా, మీకు మెసేజ్లు రిప్లై ఇవ్వకపోయినా, పైకి మాత్రం ఇవ్వకపోయినా కానీ లోపల ఒంటరిగా కూర్చొని వాళ్ళైతే మీ గురించి బాధపడుతూ ఉన్నారండి. లేదంటే మీరు ఇలా ఉంటారంట, నేను మీకు ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదా, నేనే కావాలా, ఇలా అంటే ఎలా అన్నట్లు ఉన్నారంట. కానీ వాళ్ళు మొదటిదే తీసుకోవచ్చు. మన క్లారిఫికేషన్ కార్డుని చూపించి మీరు చూపించినటువంటి ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుందంట. మీరు మాట్లాడకపోయేసరికి మీ దగ్గర మాట్లా వాళ్ళు మాట్లాడక మాట్లాడలేనటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పటికీ అప్పుడు అనుకుంటున్నారంట, నాకు ఫాదర్లీ ఫాదర్ మదర్ నేచర్ ఉన్నటువంటి ఈ వ్యక్తితో నేను ఎందుకు మాట్లాడలేకపోతున్నా, నేను ఎందుకు కలవలేకపోతున్నా అని చెప్పేసి అయితే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటా ఉన్నారండి. టూ టైప్స్ చెప్తున్నా, ఎవరికి ఏది రెజనేట్ అయితే అది తీసుకోండి. ఇది నైట్ ఆఫ్ స్వార్డ్స్. అలా ఆలోచించి మీ దగ్గరకైతే అర్జెంటుగా రావాలి, మీకు ఫోన్ ఆర్ మెసేజ్ చేయాలి అనేటువంటిది. మీరు హానెస్ట్గా ఇష్టపడినటువంటి పర్సన్స్ గురించి కనుక కంపల్సరీ చూస్తే అది కంపల్సరీ వస్తుందండి, వస్తారు వాళ్ళు. మీరు మనస్ఫూర్తిగా చూడాలి. ఇంకొకటి ఏంది, అసలు యూనివర్స్ నాకు ఎందుకు ఇలా చేస్తుంది, నాకే ఇన్ని కష్టాలు ఎందుకు, నాకే యూనివర్స్ సపోర్టింగ్, ఈ ప్రపంచంలో అందరికీ సహకరిస్తుంది. నిన్న ఒక సిస్టర్ పెట్టిన మెసేజ్ నాకు రిప్లై ఇవ్వడానికి టైం లేదు. అందరికీ అందరి పర్సన్స్ వస్తున్నారు, మళ్ళీ నాకే ఎందుకు వస్తలేరు అని అంటున్నారు. మీరు రీడింగ్ తీసుకునేటప్పుడు నేను కొన్ని law of attraction suggestions guidance ఇస్తున్నాను, అవి మీరు ఫాలో అవుతున్నారు అవుతున్నారు కానీ మీ మనసులో ఏముంది, వస్తారో రారో, ఇది అవుతుందో కాదు, లోపల భయంతో తాగి ఎన్నో అఫర్మేషన్స్ చేస్తే అది కాదండి. యూనివర్స్ ఏమనుకుంటుంది, టోటల్గా చెప్పాలి అంటే నువ్వు దొంగ అనుకుంటుంది. ఎందుకు దొంగ? లోపల భయపడుతూ బయటికి మాత్రం ఏదో వచ్చేస్తారు వాళ్ళు, వచ్చేసిండ్రు వాళ్ళు అని ఊహ ఎట్లా ఉంది? ముందు నీ లోపల నువ్వు భయపడుతున్నావు, నేను ఎలా రావాలి, నేను ఎలా తీసుకురావాలి ఆ పర్సన్ని నీకు అని చెప్పేసి అనుకుంటుందండి. అదండి, మీరంట ఒక అర్జెంటుగా వాళ్ళు రావాలని అనుకుంటున్నారంట. మీరంట ఒక సూ మీ దగ్గరికి వస్తే వాళ్ళ లైఫ్కి ఒక అర్థం పరమార్థం ఉంటుంది, మీరిద్దరు కలిస్తే ఒక సూర్యుని వెలుగు తేజంలాగా అలా అనిపిస్తుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అంటే టోటల్గా హ్యాపీగా ఉంటుంది లైఫ్ అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీరంట దేనికి లోటు లేనటువంటి పర్సన్స్ అని చెప్పేసి వాళ్ళు చూస్తూ ఉన్నారు. మీ దగ్గర అందం ఉంది, ఆస్తి ఉంది, మంచి గుణగణాలు ఉన్నాయి, హెల్పింగ్ నేచర్ ఉంది, అన్నీ ఉన్నటువంటి పర్సన్స్ మీ దగ్గర ఉంటే ఏది దేనికి లోటు ఉండదు అనేటువంటిది వాళ్ళ ఒపీనియన్ అంటండి. ఇది మాట్లాడబోతున్నారు. ఇంకా ఈ ఈ ఇంతమందిలో వాళ్ళ వాళ్ళ చేతి కింద ఎంతమంది ఉన్నా, వాళ్ళు ఎంతమందిని చూసినా మీలాంటి పర్సన్ని వాళ్ళైతే ఎవరిని చూడలేదంట. వాళ్ళకి ఇప్పుడిప్పుడు మీ లోపల ఉండేటువంటి మీ మధ్యలో జరిగినటువంటి సంభాషణ కానీ బాండింగ్ కానీ వాళ్ళైతే ఇప్పుడు లోపల అను గుర్తుకొచ్చి మిమ్మల్ని వెతుకుకుంటున్నారు. వాళ్ళ లోపల మిమ్మల్ని వెతుక్కుంటున్నారండి. ఇది అవును కదా, అవును కదా, ప్రతి విషయంలో మీరు గుర్తుకొస్తున్నారు. ఏ పాట విన్నా, మీలాంటి వ్యక్తులు కనిపించినా, మీలాంటి వాయిస్ ఎవరికైనా విన్నా, మీలాంటి పేరు ఎవరికైనా విన్నా, అరే టక్కుమనని మీరే గుర్తుకొస్తున్నారు వాళ్ళకి. ఇప్పుడు అవును, ప్రతిదానికి నాకు మా ప ఈ పర్సనే గుర్తుకొస్తున్నారు కదా, వాళ్ళు మీతో చెప్పబోతారు అన్న చెప్తారంట. అసలు ఎవరి పేరున్నా మీరే గుర్తుకొస్తున్నారు అని చెప్పి కూడా చెప్పబోతున్నారంట. ఏమేమి మాట్లాడతారు అని తీసుకున్నాం కదా మనము. ఇంకా మీ దగ్గర ఉంటే ఏది బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్పబోతున్నారంట అండి. టోటల్గా ఇక్కడ మనకు సన్ వచ్చింది. మీ దగ్గర ఉంటే ఫైనాన్షియల్గా కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి అని చెప్పేసి, మళ్ళీ మీరు వాళ్ళకి ఇస్తున్నారా, వాళ్ళు మీకు ఇస్తున్నారా, లేకుంటే ఇద్దరు కలిసి సంపాదిస్తున్నారు, మీరు వాళ్ళు చేసేటువంటి బిజినెస్కి ఏమన్నా ఎంకరేజ్ చేస్తున్నారా, ఇలాంటిది మీరుంటే ఆ రంగంలో మనీ గ్రోతింగ్ బాగుంటుంది, లైఫ్ ఫ్యూచర్ చాలా బ్రైట్గా ఉంటుంది అనేటువంటిది వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. Thank you so much అండి. మీరు ఇప్పుడు ఒకవేళ మాట్లాడకుండా హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఎందుకున్నారంటే, మీరు ఇప్పుడు ప్రజెంట్ మనీ మైండెడ్ పర్సన్గా మారిపోయారు అని చెప్పేసి మాట్లాడబోతున్నారంట. మీరు మనీ మైండెడ్ పర్సన్గా ఉన్నారు, కానీ నేను తలకిందులుగా అయ్యాను. మీరు మనీ మైండెడ్ పర్సన్గా ఉంటే, మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని సెల్ఫిస్ట్ లాగా ఉంటే, మీరు స్వార్థపరుల్లాగా మనీ ముఖ్యం అని చెప్పేసి ఎవరిని పట్టించుకోకుండా ఉంటే వాళ్ళకైతే వాళ్ళ లైఫ్ తలకిందులైనట్లు భావిస్తూ ఉన్నారంటండి. ఇది ఎంతమందికి రిజనేట్ అవుతుందో చూడండి. ఒకవేళ మీ పర్సన్ అలాంటి సిచ్యువేషన్లో ఉంటే మీకు హ్యాంగ్డ్ మ్యాన్ లాగా అదే తలకిందులైనట్లుగా అనిపిస్తుందంట. ఆ విషయము మీరెందుకు ఇలా ఉన్నారు, తలకిందులుగా ఎందుకు ఆలోచిస్తున్నారు, నేను కాస్త మనీ మీద ఫోకస్ పెట్టాను అని చెప్పేసి మాట్లాడతారంట అండి.
ఇక ఇంకొకటి, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వబోతున్నారు. ఒకవేళ పెద్దవాళ్ళు చూసినట్లయితే ఒక శుభకార్యానికి శ్రీకారం చుట్టబోతున్నారు మీరు కలిసి అని చెప్పేసి అనుకోవచ్చు. మీరైతే ఇప్పుడు ఇలాంటి గత జీవితం గురించి మీ ఇద్దరి మధ్యలో ఒకవేళ సపరేషన్ వచ్చి గత జీవితం గురించి ఆలోచిస్తూ ఊకే బాధపడుతూ ఉంటే తప్పకుండా మీ పర్సన్ ఏమంటున్నారు, ఇంకో లైఫ్ ఉంది మీకు అని చెప్పేసి చెప్తా ఉన్నారండి. ఆ గతాన్ని మర్చిపోండి, మీకు ఏది కావాలో దాని మీదనే పెట్టండి అనేటువంటిది. మీకు గతంలో మనీ ఇష్యూస్ గురించి ఒకవేళ ఎవరికైనా ఇచ్చేది ఉన్నా, ఎవరికైనా మీకు ఇచ్చేది ఉన్నా వాళ్ళు ఇస్తారులేండి అనేటువంటి ధైర్యం మీకు చెప్పబోతున్నారు. ఇది టూ ఆఫ్ కప్స్ వచ్చిందండి. టూ ఆఫ్ కప్స్ అని అంటే ఇది మీది వాళ్ళది సోల్మేట్ బంధము, ఇంకా మీరు ఎన్నో శుభకార్యాలు చేయబోతున్నారు అనేటువంటి అర్థం. లేదంటే హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే తప్పకుండా మ్యారేజ్ చేసుకోబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చండి. ఇదండి రీడింగు. ఈ కార్డు ఎగిరిపడింది అంటే మీరు మొత్తం మీద మనీ మేకింగ్లో మీరు కానీ మీ పర్సన్స్ కానీ మనీ మేకింగ్లో బిజీగా ఉన్నారు అనేటువంటి సిచ్యువేషన్స్ ఈ సంభాషణ అంతా మీ మీ మధ్యలో జరగబోతుంది అనేటువంటిది. అది చెప్పాలి అనుకుంటా ఉన్నారు, మళ్ళీ చెప్తారా లేదా మీరు చిన్నగా ట్రై చేసి బయటికి తీయండి. మీరంట మానసిక అశాంతితో ఎప్పుడు బాధపడుతూ ఉంటారు. ఎందుకు బాధపడతారు? డెత్ కార్డ్ వచ్చింది. ఈ మానసిక అశాంతి కానీ ఇప్పటిదాకా రీడింగ్లో సాడ్నెస్ నుంచి హ్యాపీనెస్కి వచ్చాం కదా, అవన్నీ సాడ్ అంతా పోతుంది. ఈ బాటమ్ ఆఫ్ the deck దీన్ని చూసి చెప్పొచ్చండి మనం, అది డెత్ కార్డ్ వస్తుంది. నెక్స్ట్ కార్డ్ ఏమొచ్చింది మనకు? The magician card వచ్చిందండి. The magician లాంటి మే నేను దేన్నైనా సాధిస్తాను అనేటువంటి పర్సన్స్ అంట. మీరు మీరు దేన్నైనా సాధించగలరు. మీరు ఏదైనా సంకల్పం పెట్టుకొని ఉంటే కంపల్సరీ మీరు సాధించగలరు అని చెప్పేసి మీ మీకు చెప్పబోతున్నారంటండి. ఈ సంభాషణ అంతా మీకు జాబ్ రాకుంటే జాబ్ గురించి, బిజినెస్, లేకుంటే మనీ, లేకుంటే కెరియర్, లేకుంటే వాళ్ళ నుంచి మీరు ఏమన్నా ప్రేమ ఎక్స్పెక్ట్ చేస్తే అది కూడా తప్పకుండా లభించబోతుంది. యూనివర్స్ మనకు సపోర్టింగ్ ఉంది అని చెప్పి చెప్పబోతున్నారు. టోటల్గా ఇది అండి రీడింగు. మీరు గో మీరిద్దరు కలిసి మనీకి మనీ సంపాదించడానికి ఎక్కువగా ఫోకస్ పెట్టబోతున్నారు అనేటువంటిది చెప్పబోతున్నారు. ఇక చూడండి, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి ఇక నుంచి అనేటువంటిది ఒక నిర్ణయానికి మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్స్ అని కూడా చెప్పబోతున్నారు. అందుకే నేను మీ మీ దగ్గరికి కప్ ఆఫర్ తీసుకొని వస్తున్నాను అంటే వాళ్ళు మంచిగా మీకు ప్రపోజ్ చేస్తారంట, ఒక న్యూ పర్సన్గా మారి వస్తారంట. ఇది మీకు మీ ఇప్పుడు వచ్చేటువంటి పర్సన్ ఒక గురువు లాంటి పర్సన్, లేకుంటే మీ పర్సన్ చెప్తే ఒక పది మంది వినేటువంటి, చెప్పాను కదా ఇంతకు ముందుకే, ఒక పది మంది వింటారు. అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు అనేటువంటిది అదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదంతా తన మనసులో ఉందంట, మీకు మీకు చెప్పాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారంట. చెప్తే ఏమవుతుందో, ఈయన ఒక బాస్ కదా, సారీ అండి, వీళ్ళు ఒక బాస్ లాంటి పర్సన్స్ కదా, వీళ్ళు ఒక గురువు లాంటి వ్యక్తులు కదా అనుకుంటారో ఏమో, నా లోపల ఈ మార్పుని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేదో అనేటువంటిది వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. చెప్పాలా వద్దా, కానీ చెప్పేస్తాను అనేటువంటిది అనుకుంటూ ఉన్నారండి. ఇదండి రీడింగు. మన ఎవరికి ఎలా కనెక్ట్ అవుతుందో, వాళ్ళ మనసులో అంతా పెట్టుకొని కూడా వాళ్ళు గంభీరంగా హుందాతనంగా ఏదో షాడిస్ట్ లాగా ఈగోయిస్ట్ లాగా వ్యవహరిస్తారు. కానీ వీళ్ళ మనసులో ఉండేటువంటిది ఇంత రీడింగ్ ఉందండి. మళ్ళీ ఎవరికి కనెక్ట్ అయ్యిందో ఈ ఇది సబ్జెక్టు, ఒకవేళ మీకు కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి అండి. Thank you so much అండి. మీకు ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తుందో చూద్దాము. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్. అదండి రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి. నిన్న ఈవినింగ్ అయితే నేను ఎవరికి రీడింగ్స్ ఇవ్వలేదండి, బాగా టైర్డ్ అయిపోయినా రెస్ట్ తీసుకున్నాను నేను. Thank you so much అండి. ఈరోజు ఇస్తాను నేను. ఒకవేళ మీకు ముందు అమౌంట్ పే చేసిన వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంపార్టెంట్ అండి. మీరు ఎవరైనా ఏమన్నా అనుకోండి, ఉట్టికి మాత్రం కాల్స్ ఆర్ మెసేజ్ చేయొద్దు. ముందు అమౌంట్ పే చేశాకే రీడింగ్ తీసుకోండి ఎవరే కానీ. Thank you so much అండి. అమౌంట్ పే చేసిన వాళ్ళకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తాను. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి రీడింగ్. మీకు ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తున్నారో వెయిట్ అంట చేయండి తప్పకుండా. మీ లైఫ్ లోపల లోపల మీ ఇద్దరి మధ్యలో వెయిట్ చేసి ముందుకెళ్ళండి, తప్పకుండా వస్తుంది అని చెప్పేసి మీరు అనుకున్నటువంటి బాండింగ్ మీ మధ్యలో. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్. మీ లోపల వచ్చేటువంటి ట్రస్ట్, నమ్మనంటే నమ్మండి. మెడిటేషన్లో వచ్చేటువంటిది మీకు యూనివర్స్ చెప్తుంటుంది అన్నట్లు. ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి రికవరీ కాండి. If you believe, మీరంటే నమ్మండి తప్పకుండా. యూనివర్స్ని నమ్మాలి. యూనివర్స్ నాతోటి ఉంది అనేటువంటి నమ్మకం ఉంటే కంపల్సరీ యూనివర్స్ మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ పోతుందండి. The situation will improve. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇంప్రూవ్ కాబోతుంది అనేటువంటిది మనకు స్పష్టంగా తెలుస్తుందండి. Thank you so much అండి. ఇది రీడింగు మరి ఎంతమంది కనెక్ట్ అయ్యిందో, కనెక్ట్ అయిన కాడికి తీసుకోండి. Thank you so much అండి. ఈరోజు ఓ మనీకి సంబంధించింది ఫ్రైడే కదా, అది త్రిబుల్ ఎయిట్ అని టైప్ చేసి ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. Thank you so much. Angel numbers one three three two one triple three వచ్చిందండి. మళ్ళా డబల్ త్రీ డబల్ త్రీ అంటే మీ బాస్ ఒక గురువు లాంటి వ్యక్తి అన్నట్లు. త్రీ త్రీ టూ మీ రిలేషన్ డబల్ టూ. మళ్ళా అబ్బా త్రీలే ఫైవ్ టైమ్స్ వచ్చాయండి. మీ గురువు మీకు ఇంతగానో బాండింగ్ ఉంది అనేటువంటిది మనకు ఏంజల్ నెంబర్స్ చెప్తా ఉన్నారండి. ఏదైనా యూనివర్స్కి మనస్ఫూర్తిగా మీరు మీ యూనివర్స్ తోటి మాట్లాడాలి. మీరు ఎట్లా అంటే గ్రాటిట్యూడ్ అని చెప్పుకోవాలి, లేదంటే మీకు ఇచ్చిన అటువంటి దాన్ని యూనివర్స్ని నేను నీతో మా అనుసంధ అనుసంధానమై ఉన్నాను అనేటువంటిది మీరు యూనివర్స్కి చెప్పగలిగితే యూనివర్సే అన్నీ చూసుకుంటుంది. యూనివర్స్కి అప్పచెప్పాలి మీరు, నేను మీతో అనుసంధానమై ఉన్నాను. మీరేం చేస్తున్నారు? యూనివర్స్ తోటి డి డిటాచ్మెంట్తో ఆలోచిస్తూ ఉన్నారు. యూనివర్స్కి మీకు సంబంధం లేదు. మీరు నావి ఈ బాధలు, నాకొచ్చాయి ఈ కష్టాలు, నాకొచ్చాయి ఈ సఫరేషన్స్ అని చెప్పేసి బాధపడుతూ ఉన్నారు. అలా బాధపడితే యూనివర్సు సరేలే నీవు అనుకుంటున్నావు, నీ చేతనైనంత వరకు నీవు తనలాడు, నీవు స్ట్రగుల్స్గా, తర్వాత నేను నన్ను నేను నీకు మొత్తం సరెండర్ అయిపోయాను, నువ్వే నాకు మార్గదర్శివి, నేను నీతో అనుసంధానమై ఉన్నాను అనేటువంటిది ఎప్పుడైతే మనం యూనివర్స్ తోటి ఫ్రెండ్ లాగా ఫ్రెండ్షిప్ లాగా కనెక్షన్ పెట్టుకుంటే అప్పుడైతే మీకు సక్సెస్ రాబోతుంది. అప్పుడు యూనివర్స్ ఎంట్రీ అవుతుంది. మీ సమస్యలకి మొత్తం యూనివర్స్ చూసుకుంటుంది. అమ్మా నాన్నలు ఎట్లనో భూమాత ఆకాశం తల్లి తండ్రిలాగా మనం ఆకాశానికి భూమాతకి మీ సొల్యూషన్స్ అప్పచెప్పినట్లయితే వాళ్ళు చూసుకుంటారు. మీరు చిన్నగా ఉన్నప్పుడు పెన్ను కావాలి అని అంటే అడిగే వరకే కానీ, లేదు పెన్ను ఎలా తెస్తారు, ఏదైనా కష్టం చేసి తెస్తారా, లేకుంటే అక్కడి నుంచి దొంగిలించుకొచ్చి తీసుకొస్తారా, లేదంటే ఎలా తెస్తారు అనేటువంటి క్వశ్చన్ మనకు చిన్నగా ఉన్నప్పుడు ఉండకపోయేది కాదు. నాకు కావాలి పెన్ను అంతే. ఇప్పుడు మీరు యూనివర్స్ ఆయన ఏదైనా మీకు దూరమైనటువంటి పర్సన్స్ని ఏం తెస్తారులే అని చెప్పేసి మీరు అనుకుంటే అది కాదండి. ఆ బిలీఫ్స్ని తీసేయండి. మీరు చిన్నగా ఉన్నప్పుడు అమ్మ నాన్నలకి ఎలాంటి కోరికలైనా చెప్పి ఊరికే మనసంగా ఊకుంటే మీ అమ్మ నాన్నలు తెచ్చి ఎలా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కూడా ఆకాశానికి భూమాతకి చెప్ చెప్పుకోండి. ఆకాశానికి చెప్పి, తండ్రి నాకు ఇది కావాలి అంతే, నేను మీకు చెప్పుకుంటున్నాను, మీరే నన్ను నడిపించండి, నా కోరికను నెరవేర్చండి, ఆల్రెడీ అచీవ్ అయినట్లు అన్నీ భావించి నాకు మంచి జీవితాన్ని ఇచ్చినందుకు నీకు శతకోటి కృతజ్ఞతలు అని చెప్పేసి అనుకుంటే తప్పకుండా సక్సెస్ మీ లైఫ్లో రాబోతుందండి. మీకు రీడింగ్ తీసుకున్న వాళ్ళకు కూడా law of attraction suggestions, guidance, affirmations ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఫోన్ ఆర్ కాల్ మెసేజ్ చేయండి అండి. Thank you so much అండి. సర్వేజనో సుఖినో భవంతు.